రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా రేపు KCR Birthday మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో పూర్తి స్థాయిలో KCR బర్త్డేకి సంబంధించి పేదల సేవకు కదులుదాం, రేపు KCR Birthday సందర్భంగా సామాజిక సేవలో పాలు పంచుకుందాం, మొక్కలు నాటాలి, రక్తదానాలు చేయాలి, బీఆర్ఎస్ శ్రేణులకు కేటీఆర్ పిలుపు. బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 15న రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆ party working president K Taraka Rama Rao గులాబీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించి KCR కు కానుకగా ఇవ్వాలని సూచించారు. అలుపెలగని పోరాటంతో తెలంగాణను సాధించి 10 ఏళ్ల పాలనలో అన్ని రంగాలలో అగ్రగామిగా నిలిపిన KCR బర్త్డేను ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. KCR జన్మదిన వేడుకలలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే KCR Birthday సందర్భంగా నేను కొన్ని సూచనలు చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీకి. ఇది ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు పూర్తి స్థాయిలో చేయాల్సిన పని ఏంటంటే, పూర్తి స్థాయిలో కూడా KCR Birthday అంటే మామూలుగా ఉండద్దు. మళ్ళా ప్రగతి భవన్ నుంచి మొదలు పెడితే సెక్రటరియట్ దగ్గర అక్కడ కూకున్న మంత్రులకు, సీఎంలకు కూడా గజగజనాలని. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రక్తహీనతతో చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి వాళ్లకు ముడి సరుకులు అందించండి. దాంతోపాటు తెలంగాణలోని బ్లడ్ బ్యాంకులలో రక్తం దొరకట్లేదు, చాలా మంది కూడా రక్తదానం చేయండి. దాంతోపాటు వివిధ అనాథాశ్రమాలలో కనీసం వాళ్లకు తిండి కొరత ఏర్పడ్డది, దాన్ని కూడా సాయం చేయండి. అదేవిధంగా మీ గ్రామంలో కూడా పేద మధ్యతరగతి కుటుంబాలు ఉంటారు, చదువు కోసం చాలా రకాలుగా ఇబ్బందులు పడతా ఉంటారు, వాళ్ళకు సాయం చేయండి. అదేవిధంగా మీ గ్రామాలలో ఇల్లు లేని వాళ్లకు కనీసం తాత్కాలికంగా రేకుల షెడ్డో లేదా ఇతరత్ర ఆ కాస్త వాళ్లకు భరోసానిచ్చే ప్రయత్నం చేయండి. దాంతోపాటు అనేక రకాలలో వివిధ ప్రమాదాలతోని కొన్ని కుటుంబాలు చిందరవందరగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఇవ్వండి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 428 మంది రైతులు నేలరాలిపోయిన పరిస్థితి కనబడుతుంది, వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక చేయూతనివ్వండి. ఎందుకంటే ఇది KCR Birthday. KCR అంటే ప్రజల మనిషి, ప్రత్యక్షంగా తెలంగాణ రాష్ట్రానికి పేగుబంధం. అలాంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి బర్త్డే వేడుకలు జరిగిపోయినప్పుడు ఖచ్చితంగా కూడా అది పేదలకు లాభం చేకూర్చే విధంగా కూడా మీరు అందరూ కూడా చేయాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇక దాంతో పాటుగా మరొక అంశం.